ఆయన మనకు సరిపోయినటువంటి వాడు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 7వ అధ్యాయం, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 7వ అధ్యాయం 26వ వచనం. అందరూ కలిసి చదువుదామా? పవిత్రుణ్ణు 204 పేజ్ నెంబర్. పవిత్రుణ్ణు నిర్దోషియు నిష్కల్మషుడును పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు, పెద్దగా చెప్పాలి, మనకు సరిపోయిన వాడు. ఆయన సర్వశక్తి శారీరకంగా ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా ఆయన చూయించాడు. ఆయన ఏ పాపంలో లేడు, పవిత్రుడుగానే ఉన్నాడు, నిర్దోషిగానే ఉన్నాడు, నిష్కల్మషుడుగానే ఉన్నాడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగానే ఉన్నాడు. శరీరం మీద అధికారం కలిగినటువంటి దేవుడు, శరీరం మీద శక్తి కలిగినటువంటి దేవుడు. వింటున్నారా? అబ్రహాముకి నిజానికి శరీరానికి శక్తి లేదు, బిడ్డను కనేటువంటి శక్తి లేదు అబ్రహాంకి. కానీ దేవుడు ఏమిచ్చాడు? శరీరం మీదలో శక్తి ఇచ్చాడు. ఈరోజు మాటలు వింటున్నటువంటి మనకు కూడా శారీరకంగా ఏమైతే శక్తి లేనటువంటి పరిస్థితులు ఉన్నాయో, ఏవైతే ఇరుక్కుపోయి ఉన్నాయో అవన్నీ సడలింపజేస్తాడు దేవుడు. పరుపు ఎత్తుకొని వచ్చాడు కదా, పరుపు మీదే ఉన్నాడు కొంతకాలంగా. తర్వాత ప్రభు దగ్గరికి వచ్చి ఆయన సహాయం పొంది ఏమయ్యాడు? పరుపు ఎత్తుకొని వెళ్ళాడు. పరుపు మీద తీసుకొచ్చిన అతన్ని ఏం చేశాడు? ఆడే పరుపు ఎత్తుకొని వెళ్ళిపోయాడు. మన జీవితాల్లో మన పరిస్థితులు అట్లాగే ఉంటాయి. సమస్యల్లోనే మనం ఉంటాం. సమస్యలన్నీ మనమే తీసి అవతలేసే పరిస్థితి వస్తాడు దేవుడు. కోనేటి దగ్గర పడిపోయి ఉన్నాడు, అసలు లేవలేనటువంటి పరిస్థితి. ఈరోజు ఆరాధనలో కూడా పేతురు విషయం జ్ఞాపకం చేశాడు. ఒక లెపర్సీ, ఒక కుష్టివాడు, మనం రాణిస్తాం మా దగ్గరికి. కుష్టివాడు, భయంకరమైన కుష్టి, ఒళ్ళంతా కుష్టి. మన చర్చిలో కూడా చాలా మందికి బాలేనటువంటి వారికి దేవుడు స్వస్థతనిచ్చాడు. కుష్టివాడు, ప్రభా నీకు ఇష్టమైతే నన్ను స్వస్థత పరచన్నాడు. ఏమన్నాడు ఆయన? నీకు ఇష్టమైతే. ఇష్టమేంట్రా బాబు కదా. ఆయన ఇష్టపడ్డవే, మనకు స్వస్థతనివ్వడానికే ఆయన వచ్చాడు. దేవుడు అటువంటి స్వస్థత మనకు అనుగ్రహించును గాక. శారీరకంగా ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, చనిపోయినటువంటి లాజర్ని కూడా లేపినటువంటి దేవుడు. ఆయన నామంలో అనేక మంది చనిపోయినటువంటి వారిని లేపుతున్నటువంటి దేవుడు, నిన్న నేడు నిరంతరం ఉన్నటువంటి దేవుడు. శారీరకంగానే కాదు, భౌతికంగా కూడా ఆయన దేవుడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. నేను ముగిస్తాను. సర్వశక్తి కలిగినటువంటి దేవుడు.
ఆస్తుల విషయంలో ఏం లేవు అనుకోవడానికిలే, ప్రభు మీద ఆధారపడితే ఆయన నిబంధన చేసినటువంటి నిబంధన ఎటువంటి నిబంధన అంటే, మనల్ని సొంత ఇంట్లో ఉంచుతాడు, మన బిడ్డల్ని కూడా సొంత ఇంట్లో ఉంచుతాడు. ఇంకా రెంట్లు కట్టుకునే బాధ్యత పరిస్థితిలోంచి బయటికి తీసుకొచ్చేస్తాడు. దేవుడిచ్చే ఆశీర్వాదం అలాంటిది. ఆ కాలంలో ఆయన్ని మించినటువంటి ఆస్తిపరుడు లేడు. రాజు దగ్గర ఎంత ఆస్తుందో అబ్రహాం దగ్గర అంత ఆస్తుంది. ఆయన నడిచినంత దూరం ఆయనకి ఆస్తిని ఇచ్చాడు దేవుడు. చూస్తున్నారా భౌతికంగా ఎంత ఆశీర్వాదమో ఆయన నిబంధన పొందినటువంటి జనులకి అటువంటి ఆశీర్వాదం. ఇదంతా కేవలం నిబంధనే, ఇదంతా పిలుపే. అటువంటి పిలుపు మనకు అందరం పొంది ఉన్నాం, మనం గ్రహించట్లా అంతే. అటువంటి పిలుపు మనందరికీ ఉంది. ఆ ఆశీర్వాదం మనం పొందాలి. ఇక్కడ ఉన్నటువంటి ఏకైక సూత్రం ఏంటంటే నిందారహితులుగా ఉండాలి, దేవుని సన్నిధిలో నడవాలి, దేవునితో నడిచేటువంటి అనుభవం. మనం ఎవరినన్నా చేపట్టుకొని నడుస్తున్నాం అనుకోండి, సడన్గా పిల్లలు ఏం చేస్తారు? అస్సలు మనం ఎక్స్పెక్ట్ చేయము ఏం చేస్తారు, ఏం చేస్తారని చెప్పలేము. మన చెయ్యి కొరికి పారిపోవచ్చు కదా, మనం ఉంగరం తీసుకొని పారిపోవచ్చు, సడన్గా లాక్కొని వెళ్ళిపోవచ్చు, ఏమైనా జరగచ్చు. అందుకే వీలైనంత వరకు గట్టిగా పట్టుకుంటాం మనం చేతుల్ని. ప్రభు కూడా కుడి చేయి పట్టుకొని నడిపించేటువంటి దేవుడు. ఆ విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఆయన చెయ్యి మనల్ని పట్టుకొనే ఉన్నాడు. మన ఇష్టానుసారంగా కనబడిందల్లా ఆశపడి దాని కొరకు పరిగెత్తకూడదు. అందుకే బైబిల్లో ఏమనుంది? శరీరాశ, నేత్రాశ, జీవపు, మీరు చెప్పండి నాకు తెలీదు, జీవపు డంబం, నేనే గొప్ప, ఇగో నేనే, నా వల్లే జరుగుతుంది, పరిశుద్ధాత్మ దేవుడు అలా అనుకునేది. ఆ డంబం ఎవరికన్నా ఉండాలంటే అది దేవునికే, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. మనం తగ్గే ఉండాలి ప్రభువు దగ్గర, ప్రభువుని హెచ్చిస్తూ ఉండాలి. మనం ఉండేదే అందుకు, సంఘం ఉండేదే అందుకు, సంఘస్థులు ఉండేదే అందుకు. గొప్ప దేవుణ్ణి హెచ్చిస్తూనే ఉండాలి, గొప్ప కార్యాలని చేస్తూనే ఉండాలి. ఆయన నామ ఘనత కొరకు మన జీవితాలు ఉండాలి. శారీరకంగా కాదు, భౌతికంగా కాదు, ఆయన ఆత్మీయంగా కూడా బలపరిచేటువంటి దేవుడు. ఆయన విశ్వాసంలో ఎంత బలపరిచాడో కదా. కొడుకుని చంపేయమన్నా కూడా ముందుకు వచ్చాడు కత్తి తీసుకొని. ప్రతి విషయంలో ఆయన బలాన్ని ఇస్తాడు. అబ్రహాం జీవితంలో శారీరకంగా, భౌతికంగా, ఆత్మీయంగా కూడా బలపరిచాడు. మనం ఆయనతో పాటు నడవాలా, ఆ సూత్రాన్ని ఫాలో అవ్వాలి, నిందారహితంగా ఉండాలి. మన ఇంటి వారు, మన అత్తవారు, మన కోడళ్ళు, మన కొడుకులు, మన కూతుర్లు కదా, మన బిడ్డలు, మన తండ్రులు, ఏది కావాలన్నా దేవుడిచ్చే దేవుడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ఆయన మాత్రమే చేయగలిగినటువంటి వాడు. ఆయన తప్ప వేరే దేవుడు లేడు.
నిజమైనటువంటి దేవుడు, పాపుల కొరకు ఆయన ప్రాణం పెట్టినటువంటి దేవుడు, మనల్ని అందరినీ రక్షించినటువంటి దేవుడు, చనిపోతే పరలోకంలో ఆయన దగ్గర మనల్ని చేర్చుకునేటువంటి దేవుడు, మన కోసం తిరిగి రాబోతున్నటువంటి దేవుడు. ఎత్తబడేటువంటి గుంపులో మనందరం ఉండాలి. ఆయన అన్నాడు, నీకును నాకును నీ సంతానానికి నీ తరతరము వారికిని అని అన్నాడు. ఏంటంట? ఆ కానాన్లో ప్రవేశం, స్వాస్థ్యము, పరదేశులైనటువంటి మిమ్మల్ని, ఆ మాట మీరు చదివారా నాతో కలిసి? 6వ అధ్యాయం 6వ వచనంలో పరదేశులైనటువంటి మిమ్మల్ని కానాన్లో చేరుస్తానన్నాడు. అది వాగ్దానం. ఆయన బిడ్డలు చేర్చబడ్డారా? ఆయన బిడ్డలు చేర్చబడ్డారండి? యెహోషువ ఏం చేశాడు? కానాన్లో ప్రవేశం పొందాడు. వాగ్దానం ఎలా నెరవేరిందో కదా, అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానం. అందుకే అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా అని ప్రార్థన చేశారు వీళ్ళు. వాళ్ళు వాగ్దానం పొందినటువంటి వారు, వారి బిడ్డలు వీళ్ళందరూ. ఐగుప్తు దాస్యంలో ఉన్నా సరే వాళ్ళ స్టోరీ అక్కడితో అయిపోలేదు. ఎక్కడికి వెళ్ళారు? పాలు తేనెలు ప్రవహించు దేశంలో ప్రవేశం పొందారు. ఇది ఆయన్ని నమ్ముకున్నటువంటి బిడ్డలమైన మనం, నిబంధన పొందినటువంటి బిడ్డలమైన మనం, మళ్ళీ తల్లిదండ్రులు నిబంధన పొందినటువంటి వారై ఉన్నారు. ఆ నిబంధన ఆశీర్వాదంలోనికి నడవాలంటే మనం నిందారహితులమై ఉండాలి. ఆయనలో నడుచుచు ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదం, శారీరకమైనటువంటి ఆశీర్వాదం, ఏ శక్తి కావాలో ప్రభువులో మనం పొందగలుగుతాం. జ్ఞానం లేదు ప్రభు అని ప్రార్థన చేస్తే సొలొమోనుకి ఏమిచ్చాడు? అమితమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చాడు. అది శారీరకమైందే, అక్కడితో వదిలిపెట్టలా. ఏం చేశాడు? భౌతికమైనటువంటి ఆశీర్వాదం కూడా ఇచ్చాడు, గొప్ప ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. అక్కడితో వదిలిపెట్టలా, ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదం కూడా ఇచ్చాడు. సామెతలన్నీ రాయగలిగాడు, పరమగీతం రాయగలిగాడు, ప్రసంగి రాయగలిగాడు, ఇంకా అనేకమైనటువంటి గ్రంథాలు రాశాడు. దీంట్లో చేర్చలా. దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదం అలాగా మన మీద ఉండాలని మనం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి. అలాగున మన జీవితాలు ఉండాలి. అలా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయండి.